అక్టోబర్ రెండున దసరా రాబోతుంది, దేవి నవరాత్రులు. ఈ దేవి నవరాత్రుల సందర్భంగా పూజా విధానం ఎలా ఉండాలి, అసలు దీని యొక్క విశిష్టత గురించి చెప్తారా గురుగారు?
ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మొదలుపెట్టి అక్టోబర్ రెండు వరకు ఈసారి పదకొండు రోజులు వస్తున్నది. ఎందుకంటే తిథుల యొక్క హెచ్చుతగ్గులు ఉండడం వల్ల. నాలుగు రాత్రులు అంటే అమ్మవారికి చాలా స్పెషల్ ఇష్టం. అమ్మవారికి నాలుగు మాసములలో వచ్చే మొదటి తొమ్మిది రోజుల్ని నవరాత్రులు అంటారు. ఆ నాలుగు రాత్రులు ఇష్టం. అవి ఏమిటి? ఆశ్వినే మధుమాసేవా తపోమాసే శుచౌ తథా చతుర్షు నవరాత్రేషు విశేషాత్ ఫలదాయకం. ఆశ్వీజమాసం, మాఘమాసం, చైత్రమాసం, ఆషాఢమాసం, ఈ నాలుగు మాసములలో పాడ్యమి నుంచి నవమి వరకు వచ్చేటటువంటి రాత్రులు నవరాత్రులు అని పిలువబడతాయి. ఈ నాలుగు అమ్మవారికి ఇష్టమే. అందులో వసంత నవరాత్రులు, ఈ శరన్నవరాత్రులు ఇవి ఇంకా ఎక్కువ ఇష్టం. వాటిల్లో మళ్ళీ శరన్నవరాత్రులు అమ్మవారికి ప్రీతిపాత్రమైనవి. ఆ కాలంలో అనగా ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి మొదలుకొని నవమి వరకు తొమ్మిది రోజులు అమ్మవారిని ఉపాసన చెయ్యాలి. కారణం కూడా తెలుస్తూనే ఉంటుంది మనకి. అందులో భాద్రపద మాసం వరకు వర్షాలు కదా, ఈ వర్షాల్లో బ్యాక్టీరియా పెరుగుతుంది, రోగాలు పెరిగేవి. ఈ రోగాల నుంచి విముక్తి పొందడానికి అమ్మవారి ఉపాసన అనే పేరుతోటి ఒక ఆయుర్వేద వైద్యం ఇచ్చారు మనకి. వేప మండలు, పసుపు కుంకుమలతో పూజించడం, పసుపు కుంకుమలు ఆరోగ్యాలు, కెమికల్స్ కాకుండా ఒరిజినల్గా. ఈ కాలంలో చదివే మంత్రములు, నైవేద్యములు, మంత్రమేమో పాపాన్ని తొలగిస్తుంది, ఆహారం శరీరానికి పుష్టిని కలిగిస్తుంది. ఈ రకంగా ఇటు మంత్రము ఇటు తంత్రముతో కూడినటువంటి తొమ్మిది రాత్రులు ఏర్పాటు చేశారు. రేపటి నుంచి నేను అమ్మవారిని ఉపాసిస్తున్నాను, నవరాత్రి దీక్ష తీసుకుంటున్నాను అని సంకల్పించాలి. పాడ్యమి నాడు పొద్దున్నే పవిత్రంగా హాయిగా శుచిగా స్నానం చేయాలి. స్త్రీవాత పురుష, స్త్రీ లేక పురుషుడు, ఏ ఆశ్రమం వాళ్ళైనా, నాలుగు ఆశ్రమాలు, అసలు మన కులాలు లేవండోయ్, కులాలు వీళ్ళు తర్వాత సృష్టించారు కానీ మనకు నాలుగే ఆశ్రమాలు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. వీళ్ళలో ఎవరైనా సరే దీక్ష స్వీకరించవచ్చు. వీళ్ళు ఒక చేతికి పూజించినటువంటి ఒక కంకణం ధరిస్తారు. ఆ రోజు నుంచి కంకణం ధరిస్తే ఈ జాతాశౌచ మృతాశౌచాలు, ఇంట్లో ఎవరైనా పురుడు పుణ్యాల వల్ల కానీ లేక ఎవరైనా చచ్చిపోయినా ఈ మహిళ ఈ తొమ్మిది రోజులు దీక్షలో ఉన్నవాటిని అంటాం. ఇలా దీక్షా కంకణ ధారణ చేసి ఇంట్లో పీఠం పెట్టుకుని ఓ పూజా మందిరమో లేకపోతే హాల్లోనూ ఓ మండపం వేసుకుని ఆ మండపంలో కలశం పెట్టుకుని అర్చన చేసుకోవాలి. లేదా ఇలా మా లాంటి గురువుల పీఠాలకు వెళ్ళిపోయి అక్కడే ఉండి తొమ్మిది రోజులు అర్చన చేయాలి. రోజు ఒక్కొక్క అలంకారం చేసుకుంటూ లలితా సహస్రనామం, దుర్గా సహస్రనామము, ఏదో ఒక సహస్రనామము, కుదరకపోతే అష్టోత్తర శతనామాలతో అమ్మని పూజించాలి. ఏ రోజుకి ఏ నైవేద్యం అనేది దేవీ భాగవతంలో చెప్పారు. తొమ్మిది రోజుల్లో వాటిలో తోచినటువంటి నైవేద్యం పెట్టవచ్చు.
వాటిల్లో మనకు తోచిన నివేదనలు చేసుకోమన్నారు తప్ప అప్పు చేసి చేయమనలేదు. పాయసాన్నము, గుడాన్నం అంటే బెల్లంతో వండిన అన్నం, దాన్నే కొంతమంది చక్కెర పొంగల్ అంటారు. చక్కెర బదులుగా పంచదార బదులుగా బెల్లం వేస్తే గుడాన్నం అంటారు. పులిహార, హరిద్రాన్నం, తర్వాత కట్టు పొంగలి, పెసరపప్పు మొదలైన వాటిని వేసి తయారు చేసేది. కేవలం పెసరపప్పుతో వండితే ముద్గౌదనం. వీటిల్లో ఏదో ఒక అన్నం వండి నివేదన చేయండి. ఆ నివేదన దేవతలకు పెట్టి వీళ్ళు తినమన్నారు. ఈ కాలంలో సాధ్యమైనంత వరకు కోపాలు, తాపాలు, ఈ లోభాలు ఇటువంటి వాటిని విడిచిపెట్టాలి. అనవసరంగా ఎవరితో తగాదా పడకూడదు. నియమాలు కూడా వాళ్ళ ఓపికను బట్టి నేల మీద పడుకోవడం, అమ్మని పూజించడం, ఒంటిపూట భోజనం చేయడం ఆరోగ్యాన్ని బట్టి చేయమన్నారు. తలకి స్నానం చేస్తే పడుతుంది అనుకుంటే తలారా స్నానం చేయొచ్చు, పడకపోతే శిరస్నానం చేయకపోయినా వీలుని బట్టి చేసినా దోషం లేదు. ఈ కాలంలో అమ్మవారి చరిత్ర, మహిషాసుర మర్దనం చేసిన ఘట్టం, శుంభనిశుంభుల్ని చంపిన కథ, దుర్గముడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. వాడిని చంపడం వల్ల అమ్మవారికి దుర్గా అని పేరు వచ్చింది. ఆ కథ ఈ కాలంలో వినాలి. అసలు దుర్గాష్టమి అంటే చాలామందికి అర్థం అవుతుంది అదే. పూర్వం హిరణ్యాక్షుడి యొక్క వంశంలో రురువు అని ఒకడు పుట్టాడు. హిరణ్యాక్షుడి మనవడు వాడు. హిరణ్యాక్ష హిరణ్యకశిపుల పేరు ఉన్నారుగా, అందులో హిరణ్యాక్షుడి మనవడి పేరు రురువు. ఆ రురువు కొడుకు పేరు దుర్గముడు. ఈ దుర్గముడు అనేవాడు ఏమనుకున్నట్ట, దేవతలకి ఋషులకి శక్తి ఎలా వచ్చింది? వేదముల వల్ల. వేదములు లేకపోతే దేవతలు నాశనం అయిపోతారు, ఋషులు నాశనం అయిపోతారు, అప్పుడు ఈ ప్రపంచం పరిపాలించవచ్చు అనిపించింది. బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షం అయ్యాక ఏం వరం కావాలో కోరుకోమంటే మొత్తం ఈ ఋషులు దేవతలు వేదములు మర్చిపోవాలి అన్నాడు. ఇది ఎక్కడ కోరికరా, ఇది విచిత్రంగా ఉంది. సరే నీ కోరిక తీరుస్తున్నాను, వాళ్ళు వేదములు మర్చిపోతారని బ్రహ్మ వరం ఇచ్చాడు. దాంతో ఏమైపోయింది, పద్మాకర్ గారు గాయత్రి మంత్రం చదువుదామంటే రావట్ల నోట్లోంచి మంత్రం. ఇంకో ఋషి ఈశ్వరుడు వేదం చదువుదామంటే రావడంలా. దేవతలు ఋషులు వేదాలు మర్చిపోయారు. వేదములు లేకపోతే యజ్ఞములు జరగవు, యజ్ఞములు జరగకపోతే దేవతలకు ఆహారం లేదు. ఇక్కడ ఒక టెక్నిక్ ఉందండి. ఈ యజ్ఞంలో భూలోకంలో అగ్ని వెలిగించి సృక్కు సురవల్లో అనే పేరుతో రెండు గరిటెలు తీసుకుని వాటిల్లోకి నెయ్యి తీసుకుని ఇంత అన్నం చెరువు అనే పేరుతో తీసుకుంటారు. తీసుకుని ఏం చేస్తారు, ఓం ఇంద్రాయ స్వాహ ఇంద్రాయ యదన్నమమ అని అందులో వేయగానే ఇది అందులో అగ్నిలో పడి కాలి భస్మం అయిపోతుంది. అందులోంచి సన్నని పొగ పైకి లేస్తుంది. ఈ పొగ మనం కొంతవరకే చూడగలం, మిగతా రివ్వున మహావేగంగా వెళ్ళి ఇంద్రాయ స్వాహ అన్నాడు కదా, వెంటనే ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఈ పొగ నాలుక మీద ఒక అమృతపు బిందువుగా పడుతుంది. ఏ డ్రాప్ ఆఫ్ అమృత. ఈ బిందువు నాలుక మీద పడగానే ఆయనకి తృప్తి కలిగి ఆకలి తీరుతుంది. ఓహో, భూలోకంలో నా కోసం ఆహారం ఇచ్చారు అని కృతజ్ఞతగా మన కోరికలు తీరుస్తాడు. దానివల్లే సకాలంలో వర్షాలు కురుస్తాయి. అందుకే పూర్వం యజ్ఞములు చేసినంతకాలం వర్షములు హాయిగా కురిసేవి.
ఇప్పుడు వేదమంత్రములు లేకపోతే యజ్ఞం ఆగిపోయింది. యజ్ఞం లేకపోతే ఇంద్రాది దేవతలకు ఆహారం లేదు. దాంతో వాళ్ళు బక్క చిక్కిపోయారు. దాంతో ఋషులు నాశనం అయిపోయారు. వర్షాలు లేకుండా పోయాయి. క్షామం వచ్చింది. నూరేళ్లు కరువు వచ్చి మనిషిని మనిషి పీక్కు తినడం మొదలెట్టారు. అప్పుడు చివరికి దేవతలు అంతా కలిసి అతి కష్టం మీద హిమాలయ పర్వతాలకు వెళ్ళి అమ్మని భక్తితో ప్రార్థించారు. అమ్మ, మాకు మంత్రాలు పోయాయి, తంత్రాలు పోయాయి, యజ్ఞాలు ఆగిపోయాయి, భూమి అంతా నాశనం అయిపోయింది, కాపాడమనగా అమ్మ ప్రత్యక్షమై ముందు అన్నం పెట్టింది. ఆకలితో చచ్చిపోతున్న వాడిని
దుర్గాదేవి గారు
అన్నం పెట్టి ఆనందపెట్టింది. అనేక హస్తములతో అనేక నేత్రములతో ప్రత్యక్షమై కూరగాయలతో భోజనం పెట్టింది. శాకము అంటే కూర, కూరలతో అన్నం పెట్టడం వల్ల అప్పటి నుంచి శాకంభరి అని అమ్మకి పేరు వచ్చింది. అలా అన్నం పెట్టాక, నాయన మీకేం కోరిక ఉంది అంటే, దుర్గముడు బతికున్నంత వరకు మా వేదములు మాకు ఉండవు, అవి లేకపోతే యజ్ఞములు ఉండవు, యజ్ఞములు లేకపోతే దేవతలకు ఆహారం ఉండదు, వాళ్ళు వర్షం కురిపించరు, ఈ కరువు తీరదు, కాబట్టి వాడిని చంపి మళ్ళీ మా వేదాలు మాకు ఇప్పించమన్నారు. అప్పుడు అమ్మ వెళ్ళి, అప్పటికావిడ అమ్మవారిని పేరు కేవలం అమ్మ అంటాము, శక్తి అంటాం తప్ప దుర్గ పేరు లేదు. ఈ దుర్గముడిని యుద్ధం చేసి చంపేసింది. దుర్గమాసురహంత్రీత్వాత్ దేవీ దుర్గేతి కథ్యతే. దుర్గముణ్ణి చంపటం వల్ల అప్పటి నుంచి అమ్మవారికి దుర్గా అని పేరు వచ్చింది. అష్టమి నాడు, రేపు రాబోయే రోజున దుర్గాష్టమి అంటే అదనమాట. ఆ రోజు ఈ దుర్గముణ్ణి చంపి లోకాల్ని రక్షించటం వల్ల ఆవిడకి దుర్గా అని పేరు వచ్చింది. నవమి నాడు మహిషాసురుణ్ణి సంహరించింది కనుక అమ్మకి మహిషాసురమర్దని అని పేరు వచ్చింది. విజయదశమి ఉందే, ఆ దశమి నాడు ఎంతోమందిని అనుగ్రహించి వాళ్ళకి విజయాన్ని ప్రసాదించింది. రాముడికి విజయం ఇచ్చింది, అర్జునుడికి విజయం ఇచ్చింది, సమస్త జీవులకి ఇచ్చింది విజయాన్ని. కానీ చాలామంది విజయదశమి నాడు ఏదో పాండవులు వెళ్ళి ఆయుధాలు తెచ్చుకున్నారన్నారే, అది ఉట్టి అబద్ధం. అది అబ్బే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళిన ఆయుధాలు తెచ్చుకున్నారు కానీ అది విజయదశమి అనేది భారతంలో లేదు.
జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మాకు తెచ్చుకోవడము. మరి జమ్మాకు తీసుకొచ్చి మన వాళ్ళు పెద్దల చేతుల్లో పెట్టి కాళ్ళు మొక్కడము, ఈ సాంప్రదాయం ఏంటి గురుగారు?
అది చెబుతాను, ఇది అవనవాడి ముందు. కాబట్టి మొత్తం మీద దశమి నాడు విజయం ఇచ్చింది. ఈ రకంగా ఇవన్నీ జరగడం వల్ల ఈ కథలన్నీ వచ్చాయి. వీటిని ఈ నవరాత్రుల్లో వినాలి. ముందు నవరాత్రులు ఈ కథలు వింటూ ఈ పూజ చేయాలి. ఇక జమ్మి చెట్టు పూజ అత్యంత ప్రాచీన కాలంలో కృతయుగంలో మొట్టమొదటి జమ్మి చెట్టును పూజించినవాడు బలిచక్రవర్తి. జమ్మి చెట్టులోకి అమ్మవారిని ఆవాహన చేసి శుక్రాచార్యుడు ఆయన చేత పూజ చేయించాడు. అది ఈ దశమి. దశమి నాడు బలిచక్రవర్తి పూజించి విజయం పొందాడు. ఆ అనుగ్రహం వల్లే తర్వాత చాలా గొప్పవాడయ్యాడు. ఇప్పుడు పాతాళంలో ఉన్నాడు, భవిష్యత్తులో ఇంద్రుడు అవుతున్నాడు. ఆ తర్వాత రాముడు కూడా పూజించాడని దేవీ భాగవతంలో ఉన్నది. ఆ తర్వాత వీళ్ళు కూడా పూజించారు. ఎవరు? అర్జునాదులు కూడా జమ్మి చెట్టును పూజించారు. శమీ వృక్షం మీద ఆయుధాలు దాచుకున్నారు. ఎవరు? అర్జునుడు మొదలైనటువంటి వాళ్ళు పాండవులు అజ్ఞాతవాసానికి వెడుతున్నప్పుడు. అద్భుతంగా తిక్కనగారు ఓ పద్యం రాశాడు అక్కడ. పక్షివ్యాకులముల్ పరేత నిలయోపాంతోత్తముల్ డాకినీ రక్షోభూత పిశాచ సేవితము పాండవులు విరాటరాజు గారు కొలువులోకి వెడుతున్నప్పుడు శ్మశానంలో ఓ పెద్ద చెట్టు చూచారు. అది శమీ వృక్షం. పెద్ద పెద్ద కొమ్మలతో, శాఖోపశాఖలతో, పక్షులతో, భూతప్రేత పిశాచాలతో ఉన్నది. ఈ చెట్టు మీద ఆయుధాలు దాస్తే ఈ చెట్టు దగ్గరికి ఎవడు రాలేడు, వచ్చినా చెట్టు ఎక్కలేడు, ఎక్కినా ముళ్ళు గుచ్చుకుంటాయి, పైగా కనపడదు, గుబురుగా ఉంది అని ఆయుధాలన్నీ కట్టగట్టి అక్కడ దాచారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారు, కృతజ్ఞతగా, ఆహా ఈ చెట్టు వల్ల కదా మనకి ఇంతకాలం ఆయుధాలు దాచబడ్డాయి, కాబట్టి దీనిలోకి అమ్మవారిని ఆవాహన చేసి పూజిద్దామనే కోరిక కలిగి దాన్ని పూజించారు. అలా పూజించడం వల్ల వాళ్ళకి విజయం లభించింది. అప్పటి నుంచి శమీ వృక్షాన్ని పూజించడం మొదలుపెట్టాం. ఈ విధంగా యుగయుగాలుగా శమీ వృక్షంలోకి అమ్మవారిని ఆవాహన చేసి పూజించడం అనే ఒక ప్రక్రియ వచ్చిందనమాట. కానీ చిత్రం ఏంటంటే, అర్జునుడు విజయదశమి నాడు యుద్ధానికి వెళ్ళాడు ఆ రోజు, అవి సినిమా కథలు. విజయదశమి నాడు యుద్ధానికి వెళ్ళలేదు. ఎలా చెబుతున్నారు నన్ను అడగండి. తిక్కన గారు భారతంలో స్పష్టంగా రాశారు, సంస్కృతంలో ఉన్నదానికి అనువాదం. దుర్యోధనుడు గోగ్రహణానికి ముహూర్తం పెట్టుకున్నాడు. దక్షిణం వైపున్న ఆవులు ఒకరోజు, ఉత్తరం వైపున్న ఆవులు మరొక రోజు పట్టుకునేటట్టుగా. భారతంలో పద్యం ఏమిటో తెలుసా? బహుళాష్టమి నేతడు సన్నహనముతో పసుల బట్టు నవమిని మన గోగ్రహణమని నిశ్చయించిన అహికేతను పలుకులకు మహాహ్లాదమునన్. భీష్ముడు, ద్రోణుడు మొదలైన వాళ్ళతో ఏమన్నాడు? బహుళ అష్టమి, భాద్రపద మాసంలో, ఇది ఇప్పుడు జరుగుతున్న భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో అష్టమి నాడు సుశర్మ అన్నవాడు దక్షిణం వైపున్న ఆవుల్ని పట్టుకొనుగాక, బహుళ నవమి నాడు మనం ఉత్తర గోగ్రహణం చేద్దామన్నాడు. అంటే అది ఏ మాసం అయినట్టు? భాద్రపద మాసం. బహుళ అష్టమి, బహుళ నవమి, అంతేగాని దశమి కాదు. కానీ ఎలా ఎవరు చెప్పారో కానీ విజయదశమి నాడు ఆయన వెళ్ళాడని మార్చారు.
అలా పాటిస్తున్నారు గురుగారు.
విజయదశమి నాడు వాళ్ళు చేసిన పని ఏమిటో తెలుసా? ఆయుధములు తెచ్చుకున్నారు. చెట్టు మీద ఉన్న ఆయుధాలు తెచ్చుకుని దాచిన పూజించారు.
జమ్మి చెట్టు మీద దాచిన
అంతేగాని యుద్ధానికి మాత్రం ఆ రోజు వెళ్ళలేదు. సుస్పష్టంగా భారతంలో బహుళాష్టమి, బహుళ నవమి అని ఉంటుంది. అది కూడా వర్ష ఋతువది, భాద్రపద మాసము.
నవరాత్రుల గురించి చక్కగా చెప్పారు గురు. ఈ నవరాత్రులలో అసలు చేయకూడని తప్పులు ఏంటి గురుగారు?
ఒకటి ఏమిటంటే, పూర్వకాలంలో కొన్ని రకాల బలులు ఇవ్వడం అనే సంప్రదాయం ఉన్నది. కలియుగంలో అది నిషేధం. అహింసతో కూడినటువంటి పూజ చేయాలి, జంతు బలులు నిషేధం అట. రెండవది, ఈ కాలంలో సాధ్యమైనంత వరకు మైలు భోజనం, బయట ఉన్నటువంటి వాళ్ళ చేతి భోజనం తినకూడదు, అనవసర ప్రసంగం చేయకూడదు. వీలున్నంత వరకు అమ్మవారి నామస్మరణ చెయ్యాలి. పూర్తిగా దీక్షతో ఉన్నవాళ్ళు భవానీ దీక్ష మొదలైనవి దీక్ష ధరిస్తారు. అటువంటి వాళ్ళు ఎలాగో హాయిగా భవానీ భవానీ అంటారు అనుకోండి. దొంగతనము, మద్యపానము ఇటువంటివి ఈ కాలంలో నిషేధం. సాధ్యమైనంత సాధారణంగా అందరికీ తెలుసున్న నియమాలే. బ్రహ్మచర్య దీక్ష ఈ తొమ్మిది రోజులు పాటించవలెను.
ఆలయంలో ప్రదక్షిణలు చేస్తే ఎక్కువ ఫలితం. తర్వాత అన్న నైవేద్యం, పరులకు అన్నదానం చేయడం మంచిది. శ్రీచక్రార్చన మంచిది. కుంకుమ పూజ అయితే తిరిగేలేదు. మా పీఠంలో అయితే తొమ్మిది రోజులు, తొమ్మిది రోజులు అంటే అక్కడ పది రోజులు అన్నదానం జరుగుతుంది. అందరూ కూడా దీక్షతో, అమ్మవారి దీక్షతోటి మంత్రానుష్ఠానం చేస్తారు, నవార్ణ మంత్రానుష్ఠానం చేస్తారు. అమ్మవారికి యాగం జరుగుతుంది, నిత్యం కుంకుమ పూజ జరుగుతుంది. ప్రత్యేకంగా అంబాయాగం అని ఒక యాగము చేస్తాం. ఇంకా అన్నదానం అయితే పొద్దుటి నుంచి సాయంత్రం దాకా అలా సాగుతూనే ఉంటుంది. ఈ పది రోజులు ఎంత అన్నదానం చేస్తే అంత మంచిది అనమాట. అమ్మవారికి అది చాలా ఇష్టమైనది, అన్నదానం బాగా చేస్తూ ఉంటాం.
అన్ని దానాల్లో కన్నా అన్ని దాన అన్నదానం మంచిది అంటారు.
అంతే. ఇక శరత్కాలంలో కుమారీ పూజ అని ఉంటుంది. అంటే పదకొండేళ్ళు లోపున్న పిల్లలు, పదేళ్ళు నిండకుండా పదేళ్ళు నిండి పదకొండు లోపు ఉండేటటువంటి పిల్లలకి పూజ చేసే కార్యక్రమం, దాన్ని కుమారీ పూజ అంటారు. పిల్లల్ని కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ళకి పసుపు పూసి కుంకుమలు పూసి వాళ్ళు కట్టుకునే బట్టలు ఇచ్చి వాళ్ళనే అమ్మవారి కింద భావించి పూజించే అద్భుతమైన కార్యక్రమం. పసిపాపల్లో కల్మషం ఉండదు కదా, అందుకని వాళ్ళని పూజించే కార్యక్రమం కుమారీ పూజ. అది చాలా మంచిది ఈ కాలంలో. ముత్తైదువుల పూజ, సువాసిని పూజ. సువాసిని అనగా భర్త కలిగిన స్త్రీ, వాళ్ళని పూజించే సంప్రదాయం ఉన్నది. గాజులు అవి ఇవ్వడం, బట్టలు ఇవ్వడం, వాళ్ళకి అన్నం పెట్టడం, వాళ్ళని పూజించడం, ఈ సువాసిని పూజ ఉన్నది. అది కూడా ఈ శరత్కాలంలో చేయాలి. తొమ్మిది రోజుల పాటు దేవీ భాగవతాన్ని పద్దెనిమిది వేల శ్లోకాలతో కూడిందని పారాయణ చేయాలి. ఈ పారాయణ ఫలితం యజ్ఞ రూపంలో ప్రజలకు అందివ్వాలి. ఇవన్నీ కూడా ఈ దీంట్లో ఒక భాగాలు.